హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. మనం ఎవ్రీడే ఒక హెల్త్ అవగాహన సమాచారాన్ని మనం నేర్చుకుంటున్నాం. దాంతో మనం అందరం కూడా హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం, అందరం కూడా హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇవాళ హైపర్ థైరాయిడిజం గురించి నేర్చుకుందాం. Hyper thyroidism, first of all thyroid అంటే ఇక్కడ ఉంటుందండి, ఇది థైరాయిడ్ గ్లాండ్. అయితే ఈ థైరాయిడ్ అనేది ఏం చేస్తుందంటే మన బాడీలో థైరాక్సిన్ రిలీజ్ చేస్తుంది. దీన్ని కంట్రోల్ చేసే మళ్ళీ హెడ్ ఎవరు? Pituitary gland. Pituitary గ్లాండ్నే మన బాడీలో మాస్టర్ గ్లాండ్ అంటాం. ఈ పిట్యూటరీ గ్లాండ్ అనేది రెండు పార్ట్స్ ఉంటుంది, ఎడినో హైపోఫైసిస్ are పూర్వ పిట్యూటరీ, న్యూరో హైపోఫైసిస్ అని పర పిట్యూటరీ. ఇది ఆరుటిని కంట్రోల్ చేస్తుంది. ఏంటిది? Growth hormone, thyroid stimulating hormone, adrenal corticotropin hormone, prolactin, తర్వాత luteinizing hormone, follicle stimulating hormone. అందులో ఒక పార్టే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్. తర్వాత పార్ట్ టూలో ఇంకేం పార్ట్ చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది? Vasopressin, oxytocin. Okay, మొత్తానికి పిట్యూటరీ గ్లాండ్ థైరాయిడ్ కనెక్షన్ ఉంటుంది. సరే, అదంతా స్టోరీ పక్కకు పెడితే ఇప్పుడు ఇక్కడ థైరాయిడ్ గురించి చూసుకుంటే ఏంటంటే, థైరాయిడ్ అనేది మన బాడీలో మెటబాలిజాన్ని కంట్రోల్ చేస్తుంది. మెటబాలిజం అంటే ఏంటి మరి అంటే, శ్వాసక్రియ మంచిగా సాగడం, ఆహారం మంచిగా జీర్ణం కావడం, తర్వాత మనకు బ్రెయిన్ మంచిగా యాక్టివ్గా ఉండడం, అదేవిధంగా మన మజిల్ కోఆర్డినేషన్ ఉండడం. అంటే ఈ విధంగా చూసినట్లయితే మన బాడీలో మెటబాలిజాన్ని మంచిగా నడిపేది ఎవరంటే థైరాయిడ్, థైరాక్సిన్. థైరాయిడ్ రిలీజ్ చేసే ఇక్కడ సీతాకోక చిలుకలు ఎక్కువ ఉండే థైరాయిడ్ అనేది థైరాక్సిన్ రిలీజ్ చేస్తే ఆ లిక్విడ్ తోటి మనం హ్యాపీగా ఉండగలుగుతున్నాం. సరే, మరి ఏం ప్రాబ్లం వచ్చింది? ఎప్పుడైతే థైరాయిడ్ టీఎస్హెచ్ లెవెల్ చూస్తే జీరో పాయింట్ ఫోర్ ఫైవ్ నుండి ఫైవ్ పాయింట్ ఫైవ్ అనుకోవచ్చు, ఫైవ్ అనుకోవచ్చు, కొన్ని మెజర్మెంట్లలో ఫైవ్ ఫోర్ పాయింట్ ఫైవ్ అంటాడు. జీరో పాయింట్ ఫోర్ ఫైవ్ నుండి ఫోర్ ఫైవ్ వరకు, అంటే జీరో పాయింట్ ఫోర్ ఫైవ్ నుండి one point four point four five వరకు నియర్లీ అనుకోండి, అంత ఉండాలండి. ఒకవేళ ఈ లెవెల్ అనేది పెరిగిందనుకో, అప్పుడు మన థైరాక్సిన్ లెవెల్ తగ్గినట్టు, దాన్ని హైపోథైరాయిడిజం అన్నాం. ఇఫ్ ఒకవేళ ఈ థైరాయిడ్ అనేది లెవెల్ మొత్తం zero point zero point four five కంటే తగ్గకుండా మొత్తం జీరో లెవెల్ పోతే అప్పుడు మన బాడీలో థైరాయిడ్ అప్పుడు తక్కువైంది, ఇప్పుడు ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు బాడీలో తక్కువైతే ఏమవుతుందండి? శ్వాసక్రియ నెమ్మదిస్తుంది. తర్వాత శ్వాసక్రియ నెమ్మదిస్తుందంటే డైజెస్ట్ సిస్టమ్ డైజెషన్ కాదు, ఎనర్జీ రాదు, చేత కాదు. థైరాయిడ్ అయితే థైరాక్సిన్ తక్కువ అయితే దాన్ని హైపోథైరాయిడిజం అంటాం. హైపోథైరాయిడిజం వచ్చిన వాళ్ళు బాగా ఫ్యాట్ అవుతారు. ఎందుకు అవుతారు? కొవ్వు మెటబాలిజం థైరాక్సిన్ చూసుకుంటుంది కాబట్టి తక్కువ రిలీజ్ అవుతుంది కాబట్టి మొత్తం కొవ్వు పెరిగిపోతుంది. అందరూ అనుకుంటారు ఈ మధ్యలో బాగా, ఇప్పుడు ఒక అనుకోవాలి, బాగా దొడ్డున్న వాళ్ళకు థైరాయిడ్ వస్తుంది, థైరాయిడ్ ఉన్న వాళ్ళు హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళు బాగా లావు అవుతారు. అంటే ఒకవేళ బాగా లావు ఎక్కుతారంటే మనం థైరాయిడ్కు టెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ బాగా లావు ఎక్కుతారంటే థైరాయిడ్ వస్తుంది కూడా జాగ్రత్త పడాలి. ఇది సిచ్యువేషన్. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఈ థైరాయిడ్ హైపోథైరాయిడ్ చెప్తా, తర్వాత హైపర్ మన టాపిక్ పోదాం. హైపో అంటే ఏంటంటే తక్కువ రావడం, తక్కువ రిలీజ్ కావడం వల్ల డైజెషన్ కాదు, డైజెషన్ కాకపోవడం వల్ల ఎనర్జీ రాదు, ఎనర్జీ కాకపోవడం వల్ల శ్వాస తక్కువ వస్తుంది, అంటే సెల్ రెస్పిరేషన్ తక్కువ జరుగుతుంది. సెల్ రెస్పిరేషన్ తక్కువ జరగడం వల్ల వీక్ ఉంటాం, వీక్ ఉండడం వల్ల బ్రెయిన్ నర్వస్ సిస్టమ్ బాగా తక్కువ అవుతుంది. అప్పుడు అయోడిన్ లోపం తక్కువ అవడం వల్ల, ఈ థైరాక్సిన్ తక్కువ అవడం వల్ల ఈ బ్రెయిన్ మొత్తం చాలా నర్వస్గా ఉంటాం, డిప్రెషన్ పోతాం. ఇవన్నీ కూడా హైపోథైరాయిడిజం. మన గోర్లు కూడా మన పిలుసు వారిపోతాయి, కాలు గోర్లు కానీ చేతి గోర్లు కానీ ఇవన్నీ కూడా. తర్వాత మనం ఎంత హ్యాపీగా పొద్దున్న నిద్ర లేచినా చేతగా అయితే లేదంటే ఒక కారణం థైరాయిడ్ మీద కూడా కన్నేయాల్సిందే. నర్వస్గా ఉండడం, డిప్రెషన్ ఉండడం, ఒంటరి, ఇవన్నీ బాధలన్నీ ఉండడం ఏంటంటే మనకు హైపోథైరాయిడిజం తక్కువైనప్పుడు. ఎందుకంటే టీఎస్హెచ్ లెవెల్ ఫైవ్ ఎబో దాటినప్పుడు, టెన్ లోపు ఉంటే ప్రీ స్టేజ్ అంటాం, ప్రీ ప్రీ థైరాయిడిక్ స్టేజ్. తర్వాత దాటిందంటే మనకు ఇబ్బందులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది హైపోథైరాయిడిజం. అప్పుడు థైరాక్సిన్ అనే ట్యాబ్లెట్ ఇస్తారు, అది వేసుకోవాలి. మార్నింగ్ పరిగడుపున తినక ముందుకు అర్ధ గంట ముందు, గంట ముందు, రెండు గంటన్నర ముందు ఎప్పుడైనా బెటరే, అప్పుడు వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడు మెటబాలిజం క్లియర్ అవుతుంది, అప్పుడు మనం పని చేసుకోగలుగుతాం. మన భారతదేశం లాంటి దేశంలో తొంభై శాతం మంది పీపుల్కు హైపోథైరాయిడిజమే వస్తుంది. హైపోథైరాయిడిజం అంటే తక్కువ స్థాయిలో థైరాక్సిన్ రిలీజ్ కావడం. మరి ఇంకో మీకు డౌట్ రావచ్చు. తర్వాత హైపర్ థైరాయిడిజం చూద్దాం. హైపర్ థైరాయిడిజం ఇది తక్కువ అయితే, కానీ టెన్ పర్సెంటేజ్ అసలు టాపిక్ ఇప్పుడుగా. కానీ ఇప్పుడు హైపోథైరాయిడ్ గురించి నేను చెప్తే ఇది తొందరగా అర్థమవుతుంది. అక్కడనేమో తక్కువ సీక్రేషన్ వచ్చింది, ఇక్కడ ఎక్కువ సీక్రేషన్ రావడం అంటే కొన్ని సందర్భాలలో థైరాయిడ్ అనేది ఎక్కువ అయితే zero point four five to four four point five వరకు మధ్యలో కాకుండా కిందికి అంటే జీరో లెవెల్కి వస్తే హైపర్ థైరాయిడిజం అంటాం.
హైపోథైరాయిడిజంలో మెటబాలిజమ్స్ అనేటివి స్లో ఉన్నాయి, హైపర్లో చాలా ఫాస్ట్ ఉంటాయి. హైపోథైరాయిడిజంలో స్లో ఉన్న ఇక్కడే బాగా అయిపోతుంది. అసలు కారణం ఏందో చూద్దాం. రావడానికి గల కారణాలు ఏంటంటే జెనెటిక్ ఫ్యాక్టర్, అంటే మన ఇన్హెరిటెన్స్ క్యారెక్టర్, అంటే మన ముందు తరాల్లో ఎవరికైనా థైరాయిడ్ ఉందా హైపో హైపర్ అనేది చూసుకోవాలి, అదే జెనెటికల్ కారణం. రెండోది ఏంటంటే థైరాక్సిన్ అనేది బాగా రిలీజ్ కావడం, ఇదొక కారణము. ఇంకొక కారణం ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిసీజ్, అంటే మన బాడీలో డబ్ల్యూబీసీ సెల్స్లు రక్తంలో ప్లాస్మా ఉంటుంది, ఆర్బీసీ ఉంటుంది, ఆర్బీసీ సారీ బ్లడ్ సెల్స్ ఉంటాయి. బ్లడ్ సెల్స్ త్రీ పార్ట్స్ ఉంటాయి, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ ఉంటాయి. డబ్ల్యూబీసీలో టూ పార్ట్స్, డబ్ల్యూబీసీలో A granulocytes, A granulocytes. Granulocytes three parts, eosinophils, basophils, neutrophils. అందులో ఏ గ్రాన్యులోసైట్స్లో మోనోసైట్స్, లింఫోసైట్స్, ఇవన్నీ ఇమ్యూన్ సిస్టంలో డబ్ల్యూబీసీ సెల్స్, అందులో లింఫోసైట్స్ అనుకోండి. మన డబ్ల్యూబీసీ సెల్స్ అనేటివి మన బాడీ లోపల ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన యొక్క బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ మన మీద దాడి చేయడం, అది హైపర్ థైరాయిడ్ హైపోథైరాయిడ్ దారి తీయచ్చు, హైపోథైరాయిడ్ దారి తీయచ్చు. అదే కాకుండా చాలామందికి కీళ్ళ నొప్పులు అవి వస్తాయి, rheumatoid arthritis auto immune diseases. కొంతమంది క్యాన్సర్స్ వస్తాయి, ఆటో ఇమ్యూన్ డిసీజెస్. అంటే మన రక్షణ వ్యవస్థ మన మీద దాడి చేయడం. అదేవిధంగా ఇంకేదైనా what ever different disease కూడా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వల్ల కూడా వస్తాయి. అంటే హైపర్ థైరాయిడిజం అంటే థైరాయిడిజం ఎక్కువ కావడం, ఎక్కువ సీక్రెషన్ కావడం, లేకపోతే అయోడిన్ పదార్థాలు మనం రిపీటెడ్గా తీసుకోవడం వల్ల కూడా ఎక్కువ అవుతుంది. ఇది కారణాలు థైరాయిడ్ వచ్చేందుకు గల కారణాలు ఏంటంటే ఫస్ట్ జెనెటికల్ కారణాలు కావచ్చు, ఆ థైరాయిడ్ ఎక్కువ వచ్చే ఫుడ్ రిపీటెడ్గా తీసుకోవడం వల్ల కావచ్చు, లేకపోతే మన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వల్ల కావచ్చు, లేకపోతే సమ్ పర్సన్స్ ఏంటంటే హైపోథైరాయిడిజం ఉంటుంది, వాళ్ళు నార్మల్గా వస్తుంది కానీ డోస్ పెద్దగా వేసుకుంటా అంటారు అనుకో, సమ్ టైంలో జీరోకి వచ్చినప్పుడు కూడా హైపర్ థైరాయిడిజం రావచ్చు. ఇది కారణాలు. మరి కారణాలు అయిపోయిన తర్వాత లక్షణాలు ఏముంటుంది? హైపోథైరాయిడిజంలో స్లో ఉంటాం, చేత కాదు, డైజెషన్ నిమ్మలంగా ఉంటుంది, లక్షణాలలో శ్వాసక్రియ నిమ్మలంగా తీసుకుంటాం, గోర్లు పెలుసుపడిపోతాయి, హృదయం నెమ్మదిగా స్పందిస్తుంది, ఇది ఇక్కడ నిమ్మలం. కానీ హైపర్ థైరాయిడిజం లక్షణాలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. ఫాస్ట్గా ఏంటంటే హార్ట్ బీట్ బాగా ఫాస్ట్గా కొట్టుకుంటుంది, తర్వాత డైజెషన్ బాగా స్పీడప్ అవుతుంది, తర్వాత అన్ని రియాక్షన్స్ శ్వాసక్రియ స్పీడ్గా తీసుకుంటాం, ఇవన్నీ స్పీడప్ అవుతాయి. అక్కడేమో హైపోథైరాయిడిజం తక్కువ సీక్రేషన్ థైరాయిడ్ వచ్చినప్పుడేమో థైరాక్సిన్ బాగా లావ్ అవుతాం, హైపర్లో బాగా సన్నబడతాం.
అప్పుడు మీరు మనం టెస్ట్ ఏం చేసుకోవాలంటే మనం తప్పకుండా థైరాక్సిన్ థైరాయిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసుకుంటే మనకు అప్పుడు తెలిసిపోతుంది వ్యాధి నిర్ధారణ ఏంటంటే మనకు థైరాయిడ్ అనేది థైరాయిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసుకుంటే మనకు T three T four and T S H level మొత్తం జీరో పడిపోయినప్పుడు మనం హైపర్గా గుర్తిస్తాం. ఒకవేళ ఇది అయోడిన్ ఎక్కువ తీసుకున్నప్పుడు వచ్చిన రోగం అనుకోండి, ఏం చేయొచ్చు? అయోడిన్ తక్కువ తీసుకోవాలి, ట్యాబ్లెట్ తక్కువ ఎంచుకోవాలి. లేకపోతే ఆటోఇమ్యూన్ డిసీజెస్ అన్నా కూడా కొద్దిగా మనం తగ్గించాలి. ట్యాబ్లెట్ను తగ్గించుకుంటే ఏం చేసుకుంటే మాత్రం వ్యాధి అనేది మనకు కాంప్లికేషన్ సమస్యలు రావు. ఈ కాంప్లికేషన్ ఏంటంటే హైపర్ థైరాయిడిజం నెగ్లెక్ట్ చేసినా, హైపో చేసినా, ఇక్కడ హైపర్ రేజ్ చేసినా, హైపర్ చేసినా అనుకోండి నెగ్లెన్స్ మనకు హృదయం హార్ట్ స్ట్రోక్స్ బాగా చేస్తాయి. ఎందుకంటే స్పీడ్గా రక్త ప్రసరణ జరుగుతుంది కాబట్టి నరాల ప్రాబ్లం అంటే మన అక్కడ ధమనులు కరోనరీ ఆర్టరీస్ అవి ఇవి ఏంటంటే మొత్తం డ్యామేజ్ అయ్యి ఈ స్పీడ్గా హృదయమే బ్లాస్ట్ అయ్యే అంత బాగా స్పీడ్ అయితే మెటబాలిజం చాలా ప్రమాదమయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం టెస్ట్ చేసుకొని నివారణ మార్గాలు తీసుకోవడం, డాక్టర్ సలహా పాటించడం చాలా మంచిది అవగాహనలో. ఈ ట్రీట్మెంట్ ఏంటంటే మనకు మనకేంటంటే ఒకవేళ తక్కువ చేయాలంటే ఏంటంటే మంచిగా మంచి డైటరీ తీసుకుని తర్వాత అయో హైపర్ థైరాయిడిజంలో అయోడిన్ అయోడిన్ ఎవి పెంచుతాయో వాటిని తగ్గించుకొని, ఒకవేళ ట్యాబ్లెట్ వాడే వాళ్ళు ఎప్పుడైతే హై డోస్ వాడుతుందో దాన్ని తగ్గించుకొని ఉంటే డాక్టర్ యొక్క సలహా తీసుకుని ఉంటే మనం హ్యాపీగా ఉండి ఎక్సర్సైజ్ చేసుకుంటే, మెడిటేషన్ చేసుకుంటే, డైటరీ వాడుకుంటే మనం తప్పకుండా ఉండొచ్చు. ఇప్పుడు అక్కడ హైపోథైరాయిడిజంలో డైట్ ఏం తీసుకుంటాం అంటే పెరగాలి కాబట్టి కొబ్బరికాయ, మనకు కొబ్బరి సంబంధించింది కానీ, లేకపోతే మనకు ఇంకా ఏంటంటే హైపోథైరాయిడిజం డైటరీ ఏంటంటే కొబ్బరి ఆయిల్, మన కొబ్బరి నూనె లాంటివి. తర్వాత ఇంకొకటి ఏంటంటే హైపోలో ఇంకొకటి డ్రై ఫ్రూట్స్, అంటే మనకు ఎవి పెంచుతాయో ఎవి పెంచుతాయో అయోడిన్ను అవి తీసుకుంటాం అక్కడ మనకు దాని లోపల. ఇక్కడ ఏం చేయాలి, ఎవి అయోడిన్ తగ్గిస్తాయో థైరాక్సిన్ తగ్గిస్తాయో ఆ డైటరీ మనం తీసుకోవాలి డాక్టర్ సలహా మేరకు. ఇది అవగాహన సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. తప్పకుండా హైపోథైరాయిడిజం అయినా హైపర్ థైరాయిడిజం అయినా ఇది మన మెటబాలిజం తక్కువైతే, హైపోథైరాయిడిజం అంటే తక్కువ వచ్చిందనుకోండి మనకు ఒక రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. తొంభై శాతం ఇండియన్స్ అందరికి కూడా హైపోథైరాయిడిజం ఉన్నది. హైపర్ థైరాయిడ్ తక్కువ ఉంది కాబట్టి టెన్ పర్సెంటేజ్ కాబట్టి ఒకవేళ ఆ లక్షణాలు మనం అందుకే ఇయర్లో ఒకసారి thyroid lipid thyroid profile test కూడా మనం చేయించుకోవాలి. లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ ఎట్లా చేయించుకుంటున్నాం, thyroid pro thyroid profile thyroid profile test కూడా, thyroid stimulating hormone function test కూడా చేయించుకున్నప్పుడు మనం తప్పకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుని డాక్టర్ గారి యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మనం ఈ యొక్క అవగాహన ప్రతి రోగం మీద, ప్రతి వ్యాధి మీద మనం అవగాహన ఉంటే కంపల్సరీ మనం ఆరోగ్యం మహాభాగ్యం. ఎంత ఉన్నా కూడా మనం ఆరోగ్యం ఉండడమే ఉత్తమం అన్న పర్సనల్ ఇంటెన్షన్. సర్వేజన సుఖినో భవంతు. అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా ఆరోగ్యంగా ఉందాం. First precaution better than cure. మనం వ్యాధికి వచ్చి వ్యాధి వచ్చుకొని గాబరా పడే కంటే వ్యాధి రాకుండా మనం నివారణ ఉపాయాలను చర్చించి మన ప్రజలందరం కూడా ఆరోగ్యంగా ఉండి మంచి భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలని నా నేను చిన్న సమాచారాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఆరోగ్యం మహాభాగ్యం. Thank you so much. Do like and subscribe my channel K S Ramanachary ideas. ఇటువంటి ఆరోగ్య సమాచారాన్ని అవగాహన కోసం నేను తెలుసుకొని మీతో నేను షేర్ చేసుకుంటాను. మీకు ఏమైనా ఉంటే కామెంట్స్ కూడా చేయండి, తెలుసుకొని నేను చెప్తా. Thank you so much. Do like and subscribe K S Ramanachary ideas. Thank you.